లూయిస్ పాశ్చర్ ఎప్పుడు జన్మించారు అని అంటే ప్యాచరైజేషన్ కనిపెట్టాడు. ఇది ఒక ఫోర్ పాయింట్స్ చెప్తే సరిపోతుందండి లూయిస్ పాశ్చర్ గురించి. Hi friends, welcome to medical media tech channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి లూయిస్ పాశ్చర్. లూయిస్ పాశ్చర్ గురించి తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో మనం రాబర్ట్ కోచ్ గురించి తెలుసుకున్నాం కదా, ఈ వీడియోలో మనం లూయిస్ పాశ్చర్ గురించి తెలుసుకుందాం. ఎయిటీన్ ట్వంటీ టూలో జన్మించారు అండ్ ఆయన చనిపోయిన మరణించిన డేట్ వచ్చేసి ఎయిటీన్ సంవత్సరం వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్. ఆయన జీవించిన సంవత్సరాలు మొత్తం ఏంటి అంటే సెవెంటీ త్రీ ఇయర్స్ ఆయన జీవించాడు. ఆయన జీవించిన కాలంలో దాదాపుగా ఆయన మైక్రోబయాలజీలో ఉండే శాస్ శాస్త్రం గురించి, మైక్రోబయాలజీ శాస్త్రం గురించి అతను అధ్యయనం చేస్తూ ఓన్లీ ఆయన జీవించిన పూర్తి సంవత్సరాలు కూడా మైక్రోబయాలజీకి అంకితం చేశాడు. అండ్ అతనికి బాధాకరమైన విషయం ఏంటంటే అతనికి నోబెల్ ప్రైజ్ రాలేదు. ఎందుకోసం నోబెల్ ప్రైజ్ రాలేదు అని అంటే నోబెల్ ప్రైజ్ స్టార్ట్ చేసిందే నైన్టీన్ జీరో వన్, అప్పటికే లూయిస్ లూయిస్ పాశ్చర్ చనిపోయారు. ఎయిటీన్ నైంటీ ఫైవ్లోనే అతను చనిపోయారు కాబట్టి నోబెల్ ప్రైజ్ అనే సంస్థ కూడా అప్పటికి లేదు కాబట్టి అతనికి నోబెల్ నోబెల్ ప్రైజ్ రాలేదు. కానీ ఒకవేళ అప్పటికి నోబెల్ ప్రైజ్ ఉండుంటే ఖచ్చితంగా లూయిస్ ప్యాచర్కి నోబెల్ ప్రైజ్ వచ్చేది. ఎందుకు అని అంటే లూయిస్ పాశ్చర్ ఏమేం చేశాడు అని అంటే ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ వ్యాధికి కారణం సూక్ష్మజీవులు. సూక్ష్మజీవుల వల్ల, బ్యాక్టీరియా వల్ల అండ్ చిన్న చిన్న కంటికి కనబడే మైక్రో ఆర్గనిజమ్స్ ఆర్గ మైక్రో ఆర్గనిజమ్స్ వల్ల మనకు డిసీజ్ అనేది సంక్రమిస్తుంది. ఒక వ్యాధి ఎలా వస్తుంది అంటే సూక్ష్మజీవులు మన బాడీలో ఎంటర్ అయినప్పుడు అది సూక్ష్మజీవుల వల్ల మనకి ఏదైనా వ్యాధి అనేది సంభవిస్తుంది అని ఇతను కనిపెట్టాడు. అంతకుముందు అయితే ఎలా అనుకునేవారు వాళ్ళు అని అంటే ఏ నార్మల్గా జెనెటిక్ వల్ల కానీ లేకపోతే అలా వచ్చింది అని అనుకునే వాళ్ళు కానీ కంటికి కనిపించని సూక్ష్మజీవుల వల్ల అంటే మైక్రో ఆర్గనిజమ్స్ వల్ల ఆ వ్యాధి సోకింది అని లూయిస్ పాశ్చర్ గారు కనిపెట్టారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వ్యాక్సినేషన్. ఇతను కుక్కలు, పిచ్చి కుక్కలు కానీ కరిసినట్లయితే మనకు రెబీస్ వ్యా వ్యాధి అనేది సోకుతుంది. అలాంటి వ్యాధి సోకుతుంది కాబట్టి ఆ వ్యాధికి వ్యాక్సిన్ అంటే టీకా, రెబీస్ టీకాని ఈయన కనిపెట్టాడు. ఆ వ్యాక్సిన్ కనిపెట్టడానికి కూడా ఈయన చాలా శ్రమించాడు. అండ్ రెబీస్ అంటే మనకి కుక్కల ద్వారా సంక్రమించే వ్యాధులకు కూడా ఈయన పరిష్కారం చూపించాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మిల్క్ ప్యాచరైజేషన్. లూయిస్ ప్యాచర్ అంటే ఆయన పేరు మీదుగానే ప్యాచరైజేషన్ అంటే ఏంటి అని అంటే మిల్క్లో కూడా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, సూక్ష్మజీవులు ఉంటాయి. మనం చల్లటి మిల్క్ ఎప్పుడు తాగొద్దు. సో ఇతను ఏం చేశాడు అని అంటే మిల్క్ ప్రోడక్ట్స్ అన్నిటినీ దాంట్లో చల్లటివి మనము స్వీకరించినట్లయితే దాంట్లో బ్యాక్టీరియా వల్ల అనేక మంది చనిపోతున్నారు. కాబట్టి ప్యాచరైజేషన్ కంపల్సరీ చేయాలి అని చెప్పి ఇతను కనిపెట్టాడు. కాబట్టి ఇతని పేరు మీద లూయిస్ ప్యాచర్ కాబట్టి ప్యాచరైజేషన్ అని అంటారు. సో ఈ ప్యాచరైజేషన్ ఎలా చేస్తారు? మనకి మిల్క్ అన్ని కలెక్ట్ అయిపోయిన తర్వాత ఒక కంపెనీకి వెళ్తాయి కదా, డిస్ట్రిబ్యూట్ అంటే ఒక ప్యాకెట్లో ప్యాకెట్లో వెళ్ళేటప్పుడు డిస్ట్రిబ్యూట్ అందరికి అయ్యేటప్పుడు ముందు ప్యాచరైజేషన్ చేయాలని ఇతను ఆజ్ఞాపించాడు. ప్యాచరైజేషన్ అంటే మిల్క్ను వేడి చేయడం. ఎక్కువ వేడి చేసినట్లయితే ఆ మిల్క్ ఏమవుతుంది అని అంటే దాంట్లో ఉన్న మంచి పదార్థాలు కూడా చనిపోయి, అంటే గుడ్ బ్యాక్టీరియా కూడా చనిపోయి, అండ్ దాంట్లో ఉండే ప్రోటీన్స్ అవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి మనకి టేస్ట్ లెస్గా మిల్క్ అనేది తయారవుతుంది. కాబట్టి ఇతను ఏం చేశాడంటే నైంటీ నైన్ పర్సెంట్ సూక్ష్మజీవులు మాత్రమే చనిపోయేలాగా, అంటే సిక్స్టీ సిక్స్ టెంపరేచర్లో మిల్క్ని వేడి చేసి, అది కూడా ఫిఫ్టీన్ మినిట్స్తో పాటు వేడి చేసి ఆ తర్వాత వాటిని మళ్ళీ కూల్ చేసి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంటే ప్యాచరైజేషన్ అంటే మిల్క్ని వేడి చేయడం, దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు నైంటీ నైన్ పాయింట్ నైన్ శాతం సూక్ష్మజీవులను చంపేయడమే ప్యాచరైజేషన్. సో మనం ఎప్పుడు కానీ చల్లటి పాలు కానీ అలా తాగొద్దు అని ప్యాచరైజేషన్ లూయిస్ ప్యాచర్ కనిపెట్టాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మైక్రోబయాలజీలో వచ్చేసి రాబర్ట్ కోచ్ గురించి తెలుసుకున్నాము. ఆయనను మనం ఏమంటాం? ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ అని అంటాము. సో లూయిస్ ప్యాచర్ని మనం ఏమంటాము అని అంటే ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ. సో ఇక్కడ తెలిసింది ఏంటి అంటే వైవాలో మనకు అడుగుతారు ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ అంటే ఏంటి, ఫాదర్ ఆఫ్ మైకాలజీ అంటే ఏంటి, అలా అలా అడుగుతారు. ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ అంటే ఏంటి? మనము అప్పుడు ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ అని అంటే సూక్ష్మజీవులు, మైక్రో ఆర్గానిజమ్స్ గురించి ఇతను కనిపెట్టాడు కాబట్టి Louis Pasteur father of microbiology. ఇంకొకటి ఏంటి అని అంటే ఇతని పిల్లలు కూడా టైఫాయిడ్తోని అండ్ మసూకి అనే వ్యాధితోని ముగ్గురు పిల్లలు చనిపోయారు. ఈయనకు మొత్తం పిల్లలు ఫైవ్ మెంబర్స్. అండ్ ఇతను ఇంకేం ఇంప్లిమెంట్ చేశారు అంటే లూయిస్ ప్యాచర్ ఎప్పుడు జన్మించారు అని అంటే డిస్ఇన్ఫెక్షన్. డిస్ఇన్ఫెక్షన్ అని అంటే స్టెరిలైజేషన్, డిస్ఇన్ఫెక్షన్, ఆటోక్లేవ్ అని అనే పద్ధతులను ఇతను ఇంప్లిమెంట్ చేశాడు. అంటే మనము ల్యాబ్లో పని చేసేటప్పుడు కానీ, లేకపోతే మనం ల్యాబ్లో ఏమైనా టెస్టులు చేసేటప్పుడు ఏవైతే యూజ్ చేసే పరికరాలు ఉంటాయో వాటిని డిస్ఇన్ఫెక్షన్, లేకపోతే సర్జరీలో మనం యూజ్ చేసే కత్తెరలు కానీ, లేకపోతే ప్రతి ఐటెం కూడా వాటిని ఎలా ఆటోక్లేవ్ చేయాలి, ఎంత డిగ్రీస్లో వాటిని టెంపరేచర్ ఎంత టెంపరేచర్లో వేడి చేస్తే సూక్ష్మజీవులు అనేవి చనిపోతాయి. సో ఆటోక్లేవ్ మెథడ్ కానీ డిస్ఇన్ఫెక్షన్ మెథడ్ కానీ ఇతను ఇంప్లిమెంట్ చేయడం జరుగు జరిగింది. సో ప్యాశ్చరైజేషన్, సో దీనికి బదులుగా అతను ఇవన్నీ చేయడం జరిగింది. ఈయన లైఫ్ మొత్తము మైక్రోబయాలజీ గురించే అతని లైఫ్ మొత్తం గడపడం అయితే జరిగింది. కాబట్టి మనము లూయిస్ ప్యాచర్కి ఎంతోగానో మనము రుణపడి ఉండాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే అతను చాలా లైఫ్ టైం మొత్తం మైక్రోబయాలజీ కోసం సమర్పించాడు. సో ఆ టైంలో అతనికి నోబెల్ ప్రైజ్ లేదు కాబట్టి నోబెల్ ప్రైజ్ అనేది అతనికి రాలేదు. ఇది నోబెల్ ప్రైజ్ సంస్థ అనేది అప్పటికి లేదు కాబట్టి అతను అంతకు ముందే చనిపోయాడు. నైన్టీన్ ఎయిటీన్ నైంటీ ఫైవ్కి అతను చనిపోయాడు కాబట్టి అతనికి నోబెల్ ప్రైజ్ అనేది రా రాలేదు. సో తెలుసుకున్నారు కదా లూయిస్ ప్యాచర్ అంటే ఏంటి. లూయిస్ ప్యాచర్ అంటే మనకి వైవాలో అడిగినప్పుడు మనం వన్ మినిట్లో ఆన్సర్ చెప్పగలగాలి. లూయిస్ ప్యా ప్యాచర్ అనేది micro father of microbiology, autoclave disinfection అనేది కనిపెట్టాడు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇతని వ్యాక్సిన్ కలరాకు కానీ రేబీస్ వ్యాక్సిన్ కనిపెట్టాడు. అండ్ లూయిస్ ప్యాచర్ వచ్చేసి ప్యాచరైజేషన్ కనిపెట్టాడు. ఇది ఒక ఫోర్ పాయింట్స్ చెప్తే సరిపోతుందండి లూయిస్ ప్యాచర్ గురించి. ఈరోజు లూయిస్ ప్యాచర్ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ మన టాపిక్ వచ్చేసి Sir Ronald Ross. Sir Ronald Ross గురించి నెక్స్ట్ టాపిక్ అనేది చెప్పుకుందాం. Thank you for watching Medical Media Tech channel.